హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి two types of curry recipes అండి. ఫస్ట్ వచ్చేసి మష్రూమ్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసేద్దామో చూసిద్దాము. సెకండ్ వచ్చేసి మిల్ మేకర్ కర్రీ అండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి వచ్చేసి ముందుగా స్టవ్ మీద కళాయి తీసుకుని కొంచెం ఆయిల్ తీసుకున్నాను. కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. మష్రూమ్స్ వచ్చేసి ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా మష్రూమ్స్ ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల సాఫ్ట్ అయిపోతాయి. మష్రూమ్స్ కొంచెం సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకొని ఇక్కడ నేను ఒక మష్రూమ్ వచ్చేసేసి ఒక ఫోర్ పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. ఈ మష్రూమ్స్లో వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటప్పుడు ఏంటంటే మనం కర్రీలోకి మష్రూమ్స్ వేసుకున్నా కానీ తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. డైరెక్ట్ వేసుకోవడం కంటే ఇలా ఆయిల్లో ముందు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ వచ్చేసేసి. ఈ కర్రీ వచ్చేసి రైస్కే కాదండి, చపాతీకి కానీ పులావ్ కానీ రోటీస్ కానీ వేట్లలోకైనా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మష్రూమ్స్లో నుంచి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మష్రూమ్స్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తున్నాయి. ఈ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మొత్తం ఫ్రై చేసేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చూపించే ఈ టూ రెసిపీస్ కూడా చాలా హెల్దీ అండి. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది నాకు వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిందండి. నెక్స్ట్ మష్రూమ్స్ తీసేసుకొని సేమ్ అదే ఆయిల్లో ముందుగా వేసుకున్నాం కదా, అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేశాను. ఒక ఆనియన్ వచ్చేసి చిన్నగా పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ముందుగా వేసుకున్నాం కదా ఆయిల్లోనే ఈ కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ ఏం అవసరం లేదండి. నెక్స్ట్ ఈ ఆనియన్స్లోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని పసుపు కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ కర్రీ మాకు ప్రిపేర్ చేయడం తెలియని అన్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ టమోటా వచ్చేసేసి నేను మీడియం సైజ్ టమోటాలు వచ్చేసి రెండు యూజ్ చేశాను. అలాగే కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెబ్బలు, ఒక రెండు ఇలాచి, ఒక నాలుగైదు లవంగాలు. ఇక్కడ ఈ మసాలాలు అండి, ఎక్స్ట్రా మసాలాలు ఏమి యూజ్ చేయట్లేదు. అందుకని ఒక కొద్దిగా దాల్చిన చెక్క, ఒక పది వరకు జీడిపప్పులు యాడ్ చేసేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా మసాలాలు మనం ఇందులోకి ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఈ మసాలాలు అయితే సరిపోతుందన్నమాట. ఈ గ్రైండ్ చేసిన పేస్ట్ అనేది తాలింపులో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మనము ఈ విధంగా కొంచెం తక్కువ మసాలాలతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదు మేము మసాలాలు తినము అన్న వాళ్ళు ఏంటంటే మసాలా లవంగా, అలాగే అలక్కాయ, దాల్చిన చెక్క ఇవి లేకుండా పేస్ట్ చేసుకోండి. మసాలాలు తినని వాళ్ళైతే మాత్రము, తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి. మసాలా యాడ్ చేయడం వల్ల కొంచెం స్పైసీనెస్ వస్తుంది అంతేకాని టేస్ట్ అయితే ఏం డిఫరెంట్గా ఉండదండి. మసాలా వేసినా వేయకపోయినా కానీ సేమ్ ఉంటుంది టేస్ట్ వచ్చేసేసి. కొంచెం ఘాటుగా స్పైసీగా ఉండాలంటే కొంచెం మసాలాలు యాడ్ చేసుకోవాలన్నమాట.
ఒక గ్లాస్ వరకు వాటరు, అలాగే కొద్దిగా సాల్ట్, కారం యాడ్ చేసుకున్నాను నేను ఇక్కడ. గ్రేవీ అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయిన దాకా వేయించుకున్న తర్వాత వాటర్ అండ్ ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం కుక్ కావాలండి, కొద్దిగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ టమోటాలు ఇవి యాడ్ చేయగానే మష్రూమ్స్ యాడ్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇది కొంచెం ఉడికిన తర్వాత మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. నాకు వచ్చేసేసి కొద్దిగా ఉడికిందండి. మష్రూమ్స్ ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను గ్రేవీ వచ్చేసేసి లూజ్గా కాకుండా థిక్గా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేస్తున్నాను. కొంతమంది కొంచెం లూజ్గా కావాలనుకుంటే గ్రేవీ వచ్చేసేసి కొంచెం తక్కువసేపు కుక్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ మనం మష్రూమ్స్ అనేవి తొందరగా కుక్ అయిపోతాయి, మరీ ఎక్కువ సమయం అయితే పట్టదు. అది కా అదే కాకుండా మనం ముందర ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, మనం ఈజీగా కుక్ అయిపోతాయి అనమాట. నాకు ఇక్కడ ఒక టూ మినిట్స్లో కుక్ అయిపోయాయండి. మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మాకు ఈ రెసిపీ ఎలా చేయాలో తెలియదు అన్నవారు కూడా ఈ వీడియో ఒక్కసారి చూస్తే చాలు, పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసారనమాట. ఇక్కడ రెడీ అయిపోయింది. నాకు సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఇదేంటంటే ఇది దీంతోటే తినాలి అనే ఉండదండి కాంబినేషన్. ఈ కర్రీ వచ్చేసి దేనితోనైనా తీసుకోవచ్చు, అంటే పరోటా కానీ చపాతీ, రోటీ దేనితోనైనా కానీ కాంబినేషన్. ఈ వీడియోలో చూపించే టూ రెసిపీస్ కానీ దేనితోనైనా సరే, రైస్, రోటీ, చపాతీ, పులావ్ దేనితోనైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి మిల్ మేకర్. మిల్ మేకర్ అనేది నార్మల్గా కాకుండా ఇలా ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు వద్దు అనుకున్నా కానీ మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు ఇదే ప్రాసెస్లో కర్రీ, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నార్మల్గా ప్రిపేర్ చేస్తే ఏంటంటే కొంచెం మిల్ మేకర్స్కి ఉప్పు కారం ఇవి సరిగ్గా పట్టవు, కానీ ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా ప్రిపేర్ చేస్తే మాత్రం మనకి పర్ఫెక్ట్గా పడతాయండి. మీరు ఎంత తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ టూ రెసిపీస్ వచ్చేసేసి చికెన్కి, మటన్కి వీటికి మాత్రము గట్టిగా పోటీ ఇస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఒక్కసారి ఇది ట్రై చేయండి, ఇంకా వెజిటేరియన్స్ అయిపోవాల్సిందే కంపల్సరీ. ఇక్కడ నేను మిల్ మేకర్స్ తీసుకున్నానండి. మిల్ మేకర్స్ వచ్చేసేసి నార్మల్గా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో తీసుకున్నాను. ఇంకా పెద్దవి కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్దవి కానీ మీడియం సైజులో ఉండే తీసుకోండి. నేను ఇక్కడ ముందుగా స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి మిల్ మేకర్స్ తీసుకున్నాను కదా, ఆ మిల్ మేకర్స్ అనేది హాట్ వాటర్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి ఉడకకూడదండి, ఉడికించకూడదు. వేడి నీళ్ళల్లో యాడ్ చేసేసి ఇక్కడ నేను స్టవ్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మిల్ మేకర్స్ యాడ్ చేశాను అనమాట. కొంచెం డిప్ చేసుకోవాలి ఆ వేడి నీళ్ళల్లో అనేది కొద్దిగా నానితే ఒక టూ మినిట్స్, ఎక్కువ టైం కూడా లేదండి. మీరు ఇక్కడ చూస్తే తెలుస్తుంది, నేను వేయగానే కొంచెం చిన్నగా ఉన్నాయి. వేడి నీళ్ళలో వేసి ఇలా ప్రెస్ చేస్తుంటే కొంచెం సైజ్ పెరుగుతూ ఉందన్నమాట. ఎక్కువ టైం అయితే ఉంచొద్దు వేడి నీళ్ళల్లో, కొంచెం గట్టిగా పిండేయాలి. ఎక్కువ టైం ఉంటే ఏంటంటే చితికిపోతాయి, అంటే మెత్తగా అయిపోతాయి, గ్రేవీ గ్రేవీగా అయిపోతాయి అన్నమాట.
ఇక్కడ నేను ఒక టూ are three minutes ఉంచేసుకున్నానండి, మరి ఎక్కువ టైం అయితే ఉంచలేదు. ఇంకా నాకు వాటర్ కూడా వేడిగానే ఉందన్నమాట. ఈ వాటర్ అంతా నేను జల్లీలోకి తీసేసుకుంటున్నాను మిల్ మేకర్ మొత్తము. ఎప్పుడైనా సరే ఇట్లా వేడి వేడి ఉడికించుకున్నప్పుడు మనం జల్లీలోకి తీసుకున్న తర్వాత ఒకసారి ఏంటంటే చన్నీళ్ళు వేసి గట్టిగా పిండేసి పెట్టుకోవాలన్నమాట. ఈ మిల్ మేకర్ అనేది వాటర్ లేకుండా మిల్ మేకర్ గట్టిగా పిండేసి పెట్టుకోవాలి. అలా అయితే మనకు ఉప్పు కారం ఇవనేది పర్ఫెక్ట్గా మిల్ మేకర్లోకి వెళ్ళి కుక్ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను వాటర్ అంతా పిండేసుకొని తీసుకున్నానండి, సపరేట్ గిన్నెలోకి తీసుకున్నాను మిల్ మేకర్ని. ఇందులోకి వచ్చేసేసి ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేస్తున్నాను. మిల్ మేకర్స్లలోకి ఒక కప్పు వరకు నేను ఇక్కడ పెరుగు యాడ్ చేశాను. ఒక కప్పు అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేశానండి. పెరుగు యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఉప్పు కారము నార్మల్గా పసుపు ఇవి యాడ్ చేస్తుంటాం కదా, అలా యాడ్ చేసేసుకోవడమే. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోనే. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కస్తూరి మేతి. మెయిన్ ఏంటంటే కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. కస్తూరి మేతి యాడ్ చేసిన తర్వాత మొత్తం మిల్ మేకర్స్నంతా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఇవన్నీ బాగా అంటే ప్రతి మిల్ మేకర్కి ఈక్వల్గా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేడినీళ్ళలో ఎక్కువసేపు ఉంచుకున్నట్లయితే ఇలా కలుపుకునే టైంలో ఏంటంటే చితికిపోతాయి అన్నమాట, మిల్ మేకర్స్ అనేవి మెత్తగా అయిపోతాయి. అందుకనే ఎక్కువసేపు వేడినీళ్ళలో ఉంచకూడదు, మెత్తగా కాగానే తీసేయాలని చెప్పాను అనమాట. ఇక్కడ నేను మొత్తం కలిపేసి పెట్టేసుకున్నానండి. ఇలా కలిపేసి మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా పక్కకు కంపల్సరీ పెట్టాల్సిందే. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఈ మిల్ మేకర్స్కి మనం వేసిన ఉప్పు కారం ఇవంతా బాగా పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక టెన్ మినిట్స్ నేను పక్కకు పెట్టేసుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత ఇక్కడ నేను కర్రీ కోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఇక్కడ ఒక రెండు లవంగాలు, అలాగే రెండు యాలక్కాయలు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా సాజీరా యాడ్ చేసుకున్నాను తాలింపులో వచ్చేసేసి, కొద్దిగా జీలకర్ర. నెక్స్ట్ ఈ తాలింపు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ నాకు ఆనియన్స్ వేగాయండి, కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను తాలింపులో. ఆనియన్స్ ఏంటంటే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాను కదా, తొందరగా ఫ్రై కావడానికని కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్నాం కదా, కలిపి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్స్, అవి యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు అండ్ సాల్ట్ అనేది కొద్దిగా వేసాను అనమాట తాలింపులో. ఆల్రెడీ మనం మిల్ మేకర్స్లలో కలుపుకున్నాం కదా, చూసి యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఉప్పు కారాలు అనేది చూసి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ అయిపోయినా కానీ ఆ కర్రీ టేస్ట్ అనేది మొత్తం డిఫరెంట్గా అయిపోతుంది అనమాట. కొద్దిగా ఉప్పు ఎక్కువైనా కానీ కొద్దిగా కారం ఎక్కువైనా కానీ మనకు రావాల్సిన టేస్ట్ ఆ కర్రీకి అనేది అస్సలు రాదు. నెక్స్ట్ వచ్చేసేసి ఇవి టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత టమోటాలు వచ్చేసేసి చిన్న సైజు ఒక నాలుగు టమోటాలని మెత్తగా జ్యూస్లో క్యూరీ పట్టేసి తీసుకున్నానండి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా పట్టేసేసి ఈ కర్రీలోకి యాడ్ చేసేసాను. ఇవి టమోటాలు అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఈ టమోటా గ్రేవీ అనేది ఉడకాలి, అంతే మనకి కర్రీ ప్రిపేర్ అయిపోద్ది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది, నాకు మొత్తం ఉడికిపోయింది. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక నాలుగైదు జీడిపప్పులు ఉంటాయి కదా, అవి కొద్దిగా వాటర్ వేసేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఒకవేళ జీడిపప్పులు లేవు అనుకుంటే పల్లీలు పల్లీలు వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి. పల్లీలు పచ్చి కొబ్బరి అయితే కొంచెం, పల్లీలు అయితే ఒక టేబుల్ స్పూన్ అన్ని యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరి కూడా కొద్దిగా యాడ్ చేయండి, మరి ఎక్కువ యాడ్ చేస్తే టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒక టూ మినిట్స్ అలా కలుపుకుంటున్నాను, మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఈ పేస్ట్ కూడా బాగా కర్రీకి అబ్జర్వ్ అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్, ఎక్కువసేపు అయితే అవసరం లేదు, ఒక టూ are three minutes ఉడికి ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు ఉడికిపోయిందండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మీరైతే ప్రిపేర్ చేయడం మర్చిపోయినా లేదా చేయలేకపోయినా కానీ ఒక మంచి రెసిపీని మిస్ అయిన వాళ్ళు అవుతారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీస్ ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చేసి instant recipes చాలా ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much watching.